వందకు పన్నెండు.
మళ్ళీ చక్కెర వేసుకోవాలా దాంట్లో పోసుకో, మళ్ళీ చక్కెర వేసుకోవాలా దాంట్లో పోసుకో.
నిమ్మకాయలు లెక్కున్నాయి అవి, నిమ్మకాయలు లెక్కున్నాయి అవి.
తీసుకుంటే మనం తీసుకోలేదంటే
ఓ పని చేయి అయితే.
Let's begin the show.
Hi guys, ఈరోజు అయితే సూపర్ మార్కెట్ దగ్గరకు వచ్చాను. సూపర్ మార్కెట్ తర్వాత తీసుకుందాము. ఫస్ట్ అయితే ఇంట్లో fruits కావాలి, fruits కొందాం ఫ్రెండ్స్. fruits ఎట్లున్నాయి ఏం కదా చూపిస్తా. హలో నమస్తేనా, ఎట్లా?
ఎంత? వంద మూడు,
వందకు మూడా?
వందకు మూడా?
వందకు మూడు నాలుగు.
చిన్న ఉన్నాయి ఇవి మాటి పిల్లలు.
ఏమన్నా
వందకు మూడా? ఇవి
అవి వందకు మూడు, ఇవి నాలుగు.
ఇవి కొద్దిగా పెద్దగా ఉన్నాయి మాటి పిల్ల.
అరే రే రే ఏమి ఇంత చిన్నగా ఉన్నాయి పండ్లు?
వందకు పన్నెండు అనా? వందకు పన్నెండు డజని. ఏమన్నా
వందకు పన్నెండు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
చూడు ఎట్లా చిన్న చిన్న ఉన్నాయి మాటి పిల్లలు,
వందకు పన్నెండు రావా? వందకు పన్నెండు.
రావు సార్.
అరే ఇవ్వండి, ఏం లేదు, చిన్న చిన్నగా ఉన్నాయి కదా అన్నీ. అంటే తీయగా ఉన్నాయా అవి?
చిన్నగా ఉన్నాయి,
ఏముంటాయి సార్?
చాలా తీయగా ఉన్నాయా? అరే రే రే రే,
సరిపోతాలే. పన్నెండు. మళ్ళీ చక్కెర వేసుకోవాలా దాంట్లో పోసుకో, మళ్ళీ చక్కెర వేసుకోవాలా దాంట్లో పోసుకో.
చక్కెర వేస్తారు.
వేసుకోవాలా చక్కెరనా బెల్లమా?
చక్కెర.
చక్కెర వేసుకోవాలా.
చక్కెర వేసుకోవాలా మళ్ళీ? అంటే కోసి మళ్ళీ చక్కెర వేయాలి. అరే రే రే రే, ఏమబ్బా పన్నెండు
ఈ పన్నెండు ఇచ్చేయనా? కవర్లు ఇచ్చే.
ఎన్ని ఇస్తారు? పన్నెండా పదమూడా?
మళ్ళా కాసుకొస్తాడు అది. తమ భర్తీ కాదు కాడు
మరి ఎట్లా ఇస్తావు?
భర్తీ ఖాళీ బండి ఏమో అదే.
ఎట్లా ఇస్తావు? చూడు చూడు, ఇవి ఎట్లా ఇస్తావు?
ఎన్ని?
వందకు ఐదు,
వందకి ఇరవై ఇచ్చేయి, వందకి ఇరవై ఇచ్చేయి.
అన్నా నీ పేరేం పేరన్నా?
ఇరవై. నా పేరు జావీద్.
ఏ వందకి ఇరవై అడుగుతారా ఎవరన్నా?
ఇరవై చిన్నగా ఉన్నాయి అన్న, అవి చిన్నగా ఉన్నాయి.
ఎవరిస్తారబ్బా? చిన్నగా ఉన్నాయా?
మన పెద్ద నిమ్మకాయలు లాగా
అరే వందకి ఇరవై వద్దబ్బా.
ఏమి
ఎట్లా వందకి ఇరవై వస్తాయా రావా ఇవి?
వందకి ఇరవయా? రావు రావు,
రావా? మళ్ళీ ఎన్ని వస్తాయి?
ఐదు.
ఐదు వస్తాయి.
అంత చిన్నగా ఉన్నాయి కదా,
చిన్నగా ఉన్నాయన్న ఇవి, చిన్న మాట పిల్లలు ఇవి.
చిన్న కూడా కింద కడుపు నిండుతుంది కదా,
అంటే సైజు చిన్న సైజు కదా, తీపి ఎక్కువ ఉన్నాయి.
తీపి ఎక్కువ కడుపు నిండు కడుపు నిండుతుంది.
అంటే ఇవి ఎక్కడ ఏ ఊరివి స్పెషల్ ఇవి?
నా చివరానికి
లచ్చింపురమా? అరే అరే లచ్చింపురం పండ్లు
ఏ ఉసుకల బండా లేకుంటే ఎట్లా తువ్వాల
ఇసుకలే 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 అలా అందిట్లో అందరిలో అందరిలో అందరిలో
ఇసుకలో ఉన్నాయా? అందరి సరే ఇప్పుడు ఎన్ని ఎన్ని వస్తాయి చెప్పా నాకు.
ఇసుక పుల్లలు అయితే బాగుంటాయి.
ఐదు ఐదు
ఇప్పుడు మా మా ఆడియన్స్ కానీ వస్తారు, మీరు చెప్తే ఇక బండి మొత్తం అయిపోతుంది.
అలా గుండు గుత్త ఇయ్యనా మొత్తం ఇవి
మొత్తం ఏమి ఇవ్వాలో చెప్పు.
మొత్తం రెండు వేలు.
వేలు కానీ రెండు వందలు ఇచ్చేస్తాం, వేలు కానీ రెండు వందలు ఇచ్చేస్తాం. రెండు వందలు గుండు గుత్త ఒకటేసారి తీసుకో డబ్బులు.
బండితోనా?
దాది బండిని బండి వద్దులే, ఈ బండే రెండు వందలు
ఏ బండి కూడా పొందారా?
గుండు గుత్త. ఏమన్నా చెప్పాలా మన
మరి మీరేం అనుకున్నారు?
రెండు వందలు మొత్తం
వందకి రెండు వందలు అదంటే
రెండు వందలు ఇచ్చేయి సరిపోతుంది.
ఆయన వ్యాపారం వద్దుపోయా, ఇంకా కాదు పోయి నీ కాదు కొనలేక
ఏం కాదులే, రెండు వందలు
నువ్వు
నువ్వు కొనలేవు కొనలేవు పోయా నువ్వు. ఇంకా ఆయన ఏందో సరుకు తెచ్చుకుంటే పొద్దున్నే నువ్వు వచ్చినావు స్వామి.
చిన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి కదా,
చిన్న ఉన్నాయి ఇంకా ఇంకా లావు పొద్దున్నే
పొద్దున్నే పొద్దున్నే బేరం
నిమ్మకాయలు లెక్క ఉన్నాయి చూద్దాం.
పొద్దున్నే బేరం చేయాలి నువ్వు.
సతాయిస్తే
అంటే కాదు, నిమ్మకాయలు లెక్కున్నాయి అవి, నిమ్మకాయలు లెక్కున్నాయి అవి,
మళ్ళీ ఎంత ఇస్తావు? రెండు వందల యాభైలే.
ఎంతకి?
బాగా లావుటున్నాయి.
పోయా నీ బేరం కాదు, నువ్వు వద్దు పో, ఏమొద్దు వద్దు వద్దు
ఏం సార్ ఇచ్చే ఇచ్చేయం సార్.
ఏమైనా నిమ్మకాయలు లెక్కున్నాయి అంటున్నాడు.
వద్దు పోయా నీ బేరం అని చెప్పు.
వద్దు వద్దు పోనీ బేరం, వద్దు పోనీ బేరం.
బేరం వద్దు వద్దు,
ఎందుకని అట్టంటున్నావు? ఎన్ని ఇస్తావు మరి చెప్పు?
బాగున్నాయి. రెండు రెండు యాభై గుండు గుత్త,
వద్దులే, రెండు వేలు.
రెండు వేలు ఇవ్వాలా?
రెండు అరవై, రెండు రెండు వందల అరవై రూపాయలనా లాస్ట్. అరవై పది రూపాయలు
నీ బేరం వద్దు పోయా మాకి, వద్దు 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 వద్దు
అరే అరే సరే మరి ఎట్లా ఇస్తారు మరి?
నీ బేరం వద్దు. మీరు కొనలేరు పో.
అన్నా. లాస్ట్ మూడు వందలు ఇచ్చానా?
అదే మీ ఇష్టం, మీరు కొనలేరు పోండి అయ్యా, కాదు మీ ఇష్టం.
వంద కారు వంద కారు అయితే తీసుకోలేదంటే నువ్వు వెళ్ళిపోవచ్చునా?
మూడు వందలనా లాస్ట్? మూడన్నా అది కాదు బేరం కాదు.
సతాయకూడదు ఎక్కువ పొద్దున్నే. మళ్ళీ వేరే వ్యాపారం వస్తే సాయం
మరి రావాలనే పంపుకోవాలనే
అడుగుతున్నా కదా లాస్ట్ మూడు వందలు
అడిగేది పోనే, పొద్దున్న ఎందుకు సతాయిస్తున్నావు? పో పో, మళ్ళీ బేరం పోతుంది మాకు. నువ్వు పోనైనా పో పో.
చూస్తా ఒకటేసారి మూడు వందలు.
పోయా ఫస్ట్.
వందకి ఆరు అయితే ఇస్తాము, లేదంటే లేదు. తీసుకుంటే మనం తీసుకో, లేదంటే ఎటు అలా వ్యాపారం దెబ్బతింటుంది మాకు పొద్దున్నే.
ఓపెన్ చేయి అయితే.
ఆయన గిరాకీ వచ్చిందే కదా, సాము వచ్చినాడు మాకు.
సరేలే ఒకటైనా తీసుకోపోతా.
ఒకటి ఇరవై రూపాయలు, ఇరవై ఇరవై ఇచ్చి తీసుకోపో.
ఒకటి ఒకటి
ఇరవై లేదు లేదు లేదు, పొద్దున్న తీసుకో
మళ్ళాసారి
ఆయన మాకు సాము వచ్చినాడు, ఆయన సాము వచ్చినాడు.
గుంజుకో గుంజుకోయినా నువ్వు ఈయన రాదు పోనా.
మళ్ళాసారి ఇస్తాను,
పొద్దున్న ఎందుకు సతాయిస్తావు?
మళ్ళాసారి ఒకటి ఒకటి తింటా.
వారని
పొద్దున్న ఎందుకు సతాయిస్తావు? పో.
నా గుండు గుత్త అడుగుతూ ఇయ్యనా నేను?
ఏ కాదు కాదన్నా, అట్లా కాదు, వ్యాపారం చేయాలా వద్దా మేము?
గుండు గుత్త అడుగు చిన్నది
నువ్వు తీసుకుంటావా కొంటావా కొనవా?
గుండు గుత్త ఇయ్యనా?
పూర్తి గుత్త కాదన్నా, వందకు ఐదు, వందకు ఐదు నాయనా.
అలా చిన్నది ఇచ్చేయనమ్మా. ఈ మాట మీద చిన్న మాట మీద ఇచ్చేయనా?
నువ్వు పొద్దున్న సతాయాకు చూసేది కాదు, ఇదేమన్నా కూరగాయలా?
తింటా చూస్తాను. అది చిన్నది ఇది ఇదన్నాయి
నాయనా నువ్వు పొద్దున్న సతాయాకు ఇది
ఎగరేదు ఎగరేదు.
పెట్టు నువ్వు పొద్దున్నే వ్యాపారము.
చిన్నది చిన్నదేనా?
పో పోనాయనా, పో పోనాయనా, పో
ఎలా?
చిన్నదేనా?
పో.
చూస్తా టేస్ట్ చూస్తా.
పొద్దున్న భలే వ్యాపారం వచ్చింది.
సరేనమ్మా, మళ్ళీ వస్తానా?
మంచిది నాయనా, పో.
బాయ్
నీలాటోళ్ళు రాకుంటే మన వద్దు నాయనా, వద్దు, బాయ్. పో. వద్దునే వద్దు నాయనా, యా బాయ్ వద్దు చేతు పో నాయన, పో నాయనా, వద్దు నాయనా, వద్దు బా, వద్దునా.
బాయ్ చెప్పనా? బాయ్ చెప్పనా ఒకసారి? ఒకసారేనా? వస్తా మళ్ళా వస్తా.
మంచిది మంచిది. వందకి ఐదు చూడు, వందకి ఐదు ఇచ్చి తీసుకున్నాను.
ఇచ్చానా?
వద్దన్నా మళ్ళీ నీ వ్యాపారం వద్దు, నువ్వు వద్దు, పో నాయనా, పో దేవుడు,
సరేనా? మళ్ళీ వస్తానేనా? బాయ్ అన్నా, బాయ్ అన్నా.
రావద్దు పో. మళ్ళీ వచ్చినావు నువ్వు, వ్యాపారం వద్దు, ఏమొద్దు నాయనా, నువ్వు నువ్వు రాకుండా రావాకు, రావాకు నాయనా, బా రావాకు.
మళ్ళీ తర్వాత సరే సరే, బాయ్ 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 చెప్పు.